రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో ఆధునిక గనుల శాఖ కార్యాలయాలను నిర్మించేందుకు చర్యలు ప్రారంభించామని రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు. ఒంగోలులోని దక్షిణ బైపాస్ రోడ్డులో రెండు పాయింట్ పద్నాలుగు కోట్ల వ్యయంతో నిర్మించనున్న కొత్త గనుల శాఖ కార్యాలయ భవన నిర్మాణానికి రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, రాష్ట్ర సామాజిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామితో కలిసి శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ రాష్ట్రంలో మొదటి మోడల్ మైనింగ్ ఆఫీసును ప్రకాశం జిల్లా ఒంగోలులో నిర్మించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకున్నాము. ఇరవై సెంట్ల భూమిలో రెండు కోట్లు పద్నాలుగు లక్షల రూపాయలతో ఆధునిక సదుపాయాలతో ఆకర్షణీయంగా ఉండే గనుల శాఖ భవనాన్ని నిర్మించబోతున్నామని తెలిపారు. రాష్ట్రంలో ఇసుక కొరత లేకుండా ఉచిత ఇసుక పాలసీని సమర్థవంతంగా కొనసాగిస్తున్నామని, ప్రజలకు ఇసుక సులభంగా అందేలా చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. గ్రానైట్ పరిశ్రమలు ఎదుర్కొంటున్న సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పారదర్శకత మైనింగ్ పాలసీని అమలు చేస్తున్నామని చెప్పారు. అమెరికా తర్వాత పరిశ్రమల స్థాపనకు అత్యుత్తమ అవకాశాలు ఉన్న ప్రదేశంగా విశాఖపట్నం నిలుస్తోంది. గూగుల్ సంస్థ వైజాగ్లో పరిశ్రమల స్థాపనకు ముందుకు రావడం రాష్ట్రానికి గర్వకారణం. ఇటీవల జరిగిన విజయం సాధించిన వైజాగ్ గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లో పారిశ్రామికవేత్తలు థర్టీన్ పాయింట్ ఫైవ్ లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అంగీకరించారు. ఇవి పూర్తిగా అమలైతే రాష్ట్రంలో పదిహేడు లక్షల యాభై వేల ఉద్యోగ అవకాశాలు సృష్టించబడతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర సామాజిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ ప్రకాశం జిల్లాలో గ్రానైట్ పరిశ్రమలు అత్యంత విస్తృతంగా ఉన్నాయని, ఈ పరిశ్రమలకు అవసరమైన ప్రభుత్వ సేవలు సమయానుసారంగా లభించేందుకు ఒంగోలులో నేరుగా గనుల శాఖ కార్యాలయం అందుబాటులో ఏర్పడడం చాలా ఉపయుక్తమని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులురెడ్డి, ఒంగోలు MLA Damacharla Janardhan Rao, Santhanuthalapadu MLA B N Vijay Kumar, Kanigiri M L A Mukku Ugra Narasimha Reddy, రాష్ట్ర maritime board chairman Damacharla Satya, Ongole mayor Gangada Sujatha, Ongole ఉన్నత పురపాలకాభివృద్ధి సంస్థ chairman Sheikh Riyaz, joint collector R Gopalakrishna, గనుల శాఖ deputy director T J Rajasekhar, granite పరిశ్రమల ప్రముఖులు శిద్దా సుధీర్, చెలువాది బద్రీనారాయణ, రవిచందర్, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.